Hi hello welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు political analyst, senior most journalist D V S Kumar గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ycp అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు చేసిన స్కామ్లకు కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలకు జగన్ గారు భయపడ భయపడ్డారన్నట్లుగా కూడా కామెంట్స్ చేశారు. అసలు ఏం స్కామ్లు అవి, ఈయన ఏం కామెంట్స్ చేశారు, సో దాని గురించి మీ మాటల్లో.
అఖిల భారత కాంగ్రెస్ ఏఐసిసి ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మరి మాణిక్యం ఠాగూర్ అంటే ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ జగన్మోహన్ రెడ్డి అవినీతి కుంభకోణాలు, ఆ మద్యం స్కామ్ అనేది Jagan scientific method of corruption అదొక మోడల్ అన్నాడు.
ఠాగూర్. ఓకే.
అంటే ఒక పదం వాడాడు, సైంటిఫిక్ మెథడ్ ఆఫ్ కరప్షన్ అనే పదం ఇంతవరకు ఎవరు వాళ్ళ. అంటే ఏంటి, అవినీతిలో కూడా సైంటిఫిక్ మెథడ్స్ అన్నమాట. మనకి సైంటిఫిక్ మెథడ్స్ అనగానే ఏదో మిసైల్సో లేకపోతే ఏరోస్పేసో డిఫెన్సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సో ఏదో టెక్నాలజీలో సైంటిఫిక్ మెథడ్స్ గురించి తెలుసు, వాటిపై చర్చ, యువత, అది వదిలేసి కరప్షన్లో సైంటిఫిక్ మెథడ్ అంటే ఏంటి?
Yes.
వందలాది ఇంజనీరింగ్ యువతని జగన్మోహన్ రెడ్డి ఈ మద్యం కుంభకోణంలో మనీ హ్యాండ్లర్లుగా మార్చాడు, లేకపోతే మనీ ఎగ్జిక్యూటివ్స్గా మార్చాడని ఒక గ్రౌండ్ ఫోర్స్గా తయారు చేసుకున్నాడని. వాళ్ళంతా ఇంజనీరింగ్ పట్టభద్రులు. ఒక్కొక్కడు ఆ కిరణ్ కుమార్ రెడ్డి తిరుపతి, ఏంటతను ఒక హెడ్ కానిస్టేబుల్ కొడుకు, చెన్నై ఐఐటిఎన్. లేకపోతే అతను కోనసీమ కుర్రాడు, ఎవరతను? రామచంద్రపురం ప్రణయ్ ప్రకాష్, అతను చెన్నై ఐఐటిఎన్.
ఓకే.
అతను ఎవరో ఒకడున్నాడు, ఏది వరుణ్ పురుషోత్తం, అతనేంటి ఏపీ లీలా డిస్టిలరీస్కి అతన్ని ఇన్ఛార్జిగా పెట్టారు. అతను కాఫీ హౌస్లో పనిచేస్తున్నాడు. అతను ఒక engineering graduate. Engineering graduate coffee హౌస్లో పనిచేయటం, అక్కడ ఉన్న ఎన్ఆర్ఐ ఆ కాఫీ తాగటానికి కూడా వచ్చాడు, డాక్టర్ రమేష్ రెడ్డి అని, బంజారా హిల్స్ కెఫేలో. వాళ్ళ మధ్య మరి వచ్చినటువంటి ఆ మాటల్లో మరి ఇతను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అని తెలుసుకున్నాడు. అట్టయితే నీకు ఇంకా మంచి జాబ్ ఇప్పిస్తా అని చెప్పి ఏకంగా లీలా డిస్టిలరీస్కి ఏపీ ఇన్ఛార్జ్ చేసి పారేశారు.
వండర్ఫుల్. <laughs>
అంటే వీళ్ళంతా ఎవరు? చెన్నై ఐఐటియన్స్ లేకపోతే ఇంజనీరింగ్స్. వీళ్ళని జగన్మోహన్ రెడ్డి చివరికి ఎలా మార్చాడంటే ఈ మద్యం అక్రమ వసూళ్ల వసూలు రాజాలుగా చేశాడంటే, అందుకే మాణిక్యం ఠాగూర్ ఆశ్చర్యపోయాడు. అసలు Jagan scientific method of corruption అసలు దిమ్మ తిరుగుతుందన్నమాట. ఇవాళ ఏంటి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు జగన్మోహన్ రెడ్డి అనుకున్నాం. అలాంటిది దేశం మొత్తం Jagan scientific method of corruption పైన, ప్రపంచం మొత్తం ఇవాళ ఇతని గురించి గతంలో కూడా చూసాం.
అవును.
ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్లో Jaganmohan Reddy model of corruption అదొక సిలబస్ అయింది.
<laughs>
ఏది హార్వర్డ్లో లేకపోతే ఆక్స్ఫర్డ్లో. అతనిదేంటి, ఆంధ్రప్రదేశ్ ఏదో భారతదేశంలో ఒక చిన్న రాష్ట్రం, దానికి ఒక ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి, ఆయన కొడుకు కొత్త రకం అవినీతి విధానం సృష్టించాడు. ఆ నయ నయా అవినీతి ఆ విధానం ఏంటంటే క్విడ్ ప్రోకో, నీకెంత నాకెంత అని అప్పట్లోనే, ఎప్పుడు పదేళ్ల క్రితం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే జగన్ అవినీతి గురించి ఇంటర్నేషనల్ యూనివర్సిటీసు అక్కడ ఉన్న ఎంబీఏ గ్రాడ్యుయేట్స్కి ఒక సిలబస్గా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్త, బహుపరాక్ అంటూ ఇచ్చిన ఆ క్లాసులు ఇప్పుడు మళ్ళా మాణిక్యం ఠాగూర్ ఈ విమర్శ ఇది ఎలా చూడాలా? ఎందుకంటే అతను చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు మాణిక్యం ఠాగూర్. అసలు మాట్లాడుతూ ఆయన ఏమంటున్నాడు, ఒక రకంగా చెప్పాలంటే ఇది అవినీతికి ఒక కేస్ స్టడీ అన్నాడు.
Oh my God.
ఏది జగన్ లిక్కర్ స్కామ్ అనేది మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ ఇది. ఇందులో అమిత్ షా మోడీల పాత్ర సైలెన్స్ అండ్ సెక్యూరిటీ అన్నాడు.
Oh my God.
అంటే అమిత్ మోడీల పాత్ర నిశ్శబ్దం, రక్షణ అన్నాడు.
<laughs>
అంటే silence, ఇప్పుడు సైలెన్స్ని బ్రేక్ చేయండి అంటారు ఏదో ఎయిడ్స్ యాడ్స్లోనో దేంతోనో.
Back end <laughs> back end నుంచి.
ఇప్పుడు కరప్షన్లో ఇవాళ సైలెన్స్, ఎవరు ఈ సైలెన్స్ని బ్రేక్ చేసేది? అమిత్ షా మోడీ సైలెన్స్ లేకపోతే సెక్యూరిటీ అంటే ఈ క్విడ్ ప్రోకో.
ఎస్.
ఏది బీజేపీ ycp మధ్య క్విడ్ ప్రోకో అని ఇవాళ ఆయన బయట పెడుతున్నటువంటి విధానం. ప్రతిఫలంగానే ఈడీ దాడులు లేవన్నాడు, సమన్లు లేవన్నాడు, IT చర్యలు లేవన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇదే మాట షర్మిల కూడా అంటోంది. ఏది మోడీ దత్తపుత్రుడు, అందుకే మరి ఆయన పైన ఆంక్షలు లేవా, నా పైన ఎందుకు ఆంక్షలు విధిస్తున్నారు, నేను బయటకు వస్తే చాలు నన్ను కట్టడి చేస్తోంది చంద్రబాబు ప్రభుత్వం, ధర్నాలు చేయనీయటం లేదు, నన్ను ర్యాలీలు జరపనీయటం లేదు, ఆంధ్రరత్న భవన్లో నన్ను అప్పటిని అడ్డుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డిని రెంటపాళ్ళు ఎందుకు వదిలారు? అతనికి మూడు వాహనాలు వంద మంది అని చెప్పారు కదా, మరి అతను మరి వందలాది వాహనాలు వేలాది మందితో వెళ్తుంటే ఈ పోలీసు ఏం చేస్తుందని షర్మిల నిలదీస్తూ జగన్మోహన్ రెడ్డి మోడీ దత్తపుత్రుడని వదిలేస్తున్నారా అని అడిగింది. మాణిక్యం ఠాగూర్ కూడా అదే మరి మాట్లాడింది. ఏంటి, ఢిల్లీ రక్షణలో ఆంధ్ర అతిపెద్ద లూటీదార్ అన్నాడు.
ఆంధ్ర బిగ్గెస్ట్ లూటీదార్ ఎవరు?
అతిపెద్ద ఉమ్.
జగన్మోహన్ రెడ్డి. ఎవరి రక్షణలో ఉన్నాడు? ఢిల్లీ రక్షణలో అంటాడు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం సిట్టేసింది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. మరి వీళ్ళ ఇది కూడా నేరేటివ్ కంట్రోల్కే పరిమితమా అన్నాడు. అంటే ఆ పాత్రధారులను అరెస్టులు చేస్తున్నామంటున్నారు, లేకపోతే వాళ్ళని పట్టుకొస్తున్నామంటున్నారు. దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది మందిని అరెస్ట్ చేశారు, ఒక తొమ్మిది మంది. ఏది నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకపోతే ఆ వెంకటేష్ నాయుడు, వాళ్ళ అరెస్టుతో తొమ్మిది మంది అరెస్ట్ అయ్యారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. Jaganmohan Reddy cement factory director Balaji Govindappa arrest అయ్యాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డికి అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీగా చేసిన మరి ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి వసూలు రాజా కసిరెడ్డి రాజు, లేకపోతే ఆయన నెట్వర్క్ ఒక నలుగురు ఐదుగురు అరెస్ట్ అయ్యారు, సజ్జల శ్రీధర్ రెడ్డి సహా.
ఉమ్.
కానీ ఇంతవరకు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు.
ఉమ్. ఎందుకన్నా
ఇంతవరకు మరి జగన్మోహన్ రెడ్డి జోలికి వెళ్ళడం లేదు.
వెళ్ళలేదు.
అసలు వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయగలరా అంటే ఏమంటున్నాడు మాణిక్యం ఠాగూర్, ఢిల్లీ ఆంధ్ర ప్లేయర్స్ అంతా ఈ స్కామ్కి బాధ్యత వహించాలి అని తేల్చేశాడు. ఢిల్లీ ఆంధ్ర ప్లేయర్స్ అంట. అంటే ఢిల్లీ ప్లేయర్స్ ఎవరు? బీజేపీ పెద్దల. ఆంధ్ర ప్లేయర్స్ ఎవరు? కూటమి పెద్దలు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి.
జగన్.
అంటే వాళ్ళు మాత్రం కాదంట. ఎవరు? కాంగ్రెస్ మాత్రం ఇవాళ అటు ఢిల్లీ ప్లేయర్స్ జాబితాలో లేదు, ఆంధ్ర ప్లేయర్స్ జాబితాలో లేదు. కాబట్టి వీళ్ళు మాత్రం అటు కూటమి మీద బాంబులు వేస్తున్నారు, ఇటు బీజేపీ మీద బాంబులు వేస్తున్నారు. అంటే మాణిక్యం ఠాగూర్, షర్మిల టార్గెట్ మోడీ, టార్గెట్ బాబు అన్న దీంట్లో వాళ్ళు వెళ్తున్నారు.
ఉమ్.
అన్నేమో స్కాములు చేస్తాడు, చెల్లేమో అన్నను పట్టుకోలేదంట అని అడుగు. జనం ఈ డ్రామా ఇవాళ వాళ్ళు విసిపోతున్నారు. ఈ అన్నా చెల్లెళ్ళ డ్రామా ఏంటి?
అలవాటు కూడా అయిపోయింది జనాలకి ఆల్రెడీ.
ఇప్పుడు అన్న కుంభకోణాలకు పాల్పడుతున్నాడు, మరి ఆ ఆస్తుల్లో వాటా అడుగుద్ది చెల్లి, అన్నేమో చెల్లికి వాటా ఇవ్వనని చెప్పి కేసులు తల్లి మీద వేస్తాడు. అది కుటుంబ పంచాయతీ కాదు, ఆ ఆస్తి అంతా జనానిది. జనం సొమ్ము లూటీ చేసి మరి సంపాదించిన ఆస్తుల్లో చెల్లి వాటా, అన్న వాటా, తల్లిపై కేసు, ఇదంతా ఒక ఎపిసోడ్గా ఉంటే మరి అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ పరస్పర విమర్శలు, మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఇటు మోడీ పైన విమర్శ, ఇటు బాబు పైన విమర్శ.
విమర్శ.
ఇలాంటి నేపథ్యంలో అటు కేంద్రంలో ఎన్డీఏ, ఇటు రాష్ట్రంలో ఎన్డీఏ, అక్కడ మోడీ ప్రభుత్వం, ఇక్కడ చంద్రబాబు ప్రభుత్వం ఈ విమర్శల నుంచి ముందు తప్పించుకోవాలి.
అవును.
జగన్మోహన్ రెడ్డిని మేము రక్షించటం లేదు, జగన్మోహన్ రెడ్డి కేసుల్లో మేము సైలెన్స్గా లేము అని వాళ్ళ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సింది ఎవరు? నరేంద్ర మోడీ, అమిత్ షా.
అవును.
వాళ్ళు ఏమంటారు? చట్టం తన పని తాను చేసుకుపోతుంది, కోర్టుల కేసులు వాళ్ళు చూస్తున్నాయంటున్నారు. సిబిఐ, ఈడీ ఇవాళ దోషులుగా మిగులుతున్నారు.
రైట్.
జగన్మోహన్ రెడ్డి పదమూడేళ్లుగా బెయిల్పై పదకొండు సిబిఐ కేసుల్లో, తొమ్మిది ఈడీ కేసుల్లో ఎలా ఉండగలుగుతున్నాడు? ఇది మనం అడుగుతున్నది కాదు, ఆశ్చర్యపోతున్నారు.
అవును అవును
గతంలో మరి సిబిఐకి డైరెక్టర్గా పనిచేసిన ప్రకాష్ సింగ్ ఆశ్చర్యపోయాడు. దీనికి జవాబు చెప్పాల్సింది, దీన్ని ఒక లాజికల్ ఎండ్కి తీసుకెళ్లాల్సింది న్యాయస్థానాలు, దర్యాప్తు సంస్థలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు.
yes right. Thank you sir, thank you so much.